హలో హాయ్ అందరికీ, welcome to my channel Rangoli and vlogs. అందరికీ ఎంతో ఇష్టమైన చికెన్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దామండి. చూడండి, యమ్మీ యమ్మీ చికెన్ బిర్యానీ టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలండి. అందులో చికెన్ వేసుకోవాలి. మనం ఏ బౌల్ అయితే చికెన్ బిర్యానీ చేయాలనుకుంటున్నారో అదే బౌల్లో చికెన్ అనేది మ్యారినేట్ చేసుకోవాలి. చూడండి, నేను ముందుగా 1 కేజీ చికెన్ వేసుకుంటున్నాను ఇక్కడ. ఇలా ముందుగా చికెన్ వేసుకున్నాక అందులో 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే 4 కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా పుదీనా వేసుకోవాలి. అలాగే 1.5 స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే 4 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి. ఇక్కడ 1 కేజీ చికెన్కి 4 టేబుల్ స్పూన్స్ కారం అయితే నాకు సరిపోతుందండి. మీకు ఇంకా ఎక్కువ స్పైసీగా కావాలనుకుంటే 5 to 6 tablespoons వేసుకోండి. లేదు నార్మల్గా అంటే 4 టేబుల్ స్పూన్స్ సరిపోతుంది. అలాగే 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. అలాగే 1 గ్లాస్ పెరుగు వేసుకోవాలండి. పెరుగు అనేది చిక్కగా ఇలా పుల్లగా ఉండాలి, అప్పుడే చికెన్ బిర్యానీ టేస్టీగా ఉంటుంది. అలాగే వేయించి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆయిల్తో సహా వేసుకోవాలండి. ఇలా ఆనియన్స్ వేసుకున్నాక 2 టేబుల్ స్పూన్స్ ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకున్నాక నిమ్మరసం వేసుకోవాలండి. 4 నిమ్మరసం అయితే సరిపోతుంది. నేను 4 నిమ్మకాయ రసాలు వేసుకుంటున్నాను. అలాగే లాస్ట్లో కొద్దిగా గరం మసాలా వేసుకోవాలండి. చూడండి, గరం మసాలా ఎక్కువ మసాలాలు అనేది ఏం వేసుకోవట్లేనండి. ఈ ఒక్క గరం మసాలా చాలు, చాలా టేస్టీగా ఉంటుంది. సాజీరా అంతా వేసుకొని మసాలా పట్టుకొని వేసుకున్నాను. ఇలా గరం మసాలా వేసుకున్నాక మొత్తం కలుపుకోవాలండి. బాగా కలపాలి ఈ మిశ్రమాన్ని అన్నిటిని. చూడండి, ఇలా కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలండి. ఈ మసాలాలు అనేది చికెన్కి బాగా పట్టించాలి. ఇలాగ బాగా కలుపుకున్నాక మూత పెట్టేసుకొని 1 అవర్ పాటు నానబెట్టుకోవాలి. చూడండి, ఇలా ప్రెస్ చేస్తూ పట్టించాలి మసాలా అనేది. అప్పుడే చికెన్కి మసాలా అనేది బాగా పడుతుందండి.
ఇలా 1 అవర్ పాటు మ్యాగ్నేట్ చేసుకోవాలి మనం. ఇలా 1 అవర్ పాటు మ్యాగ్నేట్ చేసుకున్న తర్వాత 1 కేజీ చికెన్కి 1 కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను నేను ఇక్కడ. చూడండి, బాస్మతి రైస్ పలుకు మీద వంపుకున్నానండి. బాస్మతి రైస్ ఉడికించేటప్పుడు మనం కొద్దిగా సాజీరా, ఇలాచి, చెక్క వేసుకోవాలి అంతే. చూడండి, ఇలా ఉడికించి పెట్టుకున్న రైస్ వేసుకుంటున్నాను. ఇలా లేయర్ లేయర్గా రైస్ అనేది వేసుకోవాలండి. ఇలా రైస్ అంతా వేసుకున్నాక లాస్ట్లో కొద్దిగా పసుపు వాటర్ వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను కలర్ వేసుకోవడం లేదు. ఇలా పసుపు వాటర్ వేసుకోవడం వల్ల కలర్ఫుల్గా ఉంటుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. అలాగే లాస్ట్లో కొద్దిగా వేయించి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ వేసుకున్నాక మూత పెట్టేసుకున్నాను. ఈ చికెన్ బిర్యానీకి దమ్ పడడానికి కొద్దిగా ఒక బౌల్లో వాటర్ తీసుకుని దాని మీద పెట్టాలండి. బరువు అనేది, గాలి అనేది బయటికి వెళ్ళకుండా లోపల దమ్ బాగా పడుతుంది. అలా దమ్ పెట్టేసుకున్నాను. 20 మినిట్స్ పాటు ఉడికించుకోవాలండి. సిమ్లో పెట్టేసుకొని 20 to 25 minutes పెట్టుకుంటే ఎంతో రుచికరమైన చికెన్ బిర్యానీ అనేది రెడీ అవుతుందండి. అంతే, ఎంతో tasty and chicken biryani ready అయింది.